మాట అగ్గి ఆయన తెగబెడుతుంది కావచ్చు. బాబా నీకన్నా ఎక్కువ బాబా రాఘవా. నిద్రపోక ఏమి నిద్రపోతే పిల్లగాళ్ళ మీద పడుతుంది ఆయన వాళ్ళు.
తీర పాడుగా నేను నిలవంట కాదు.
నువ్వు నిద్రపోయిన వాళ్ళ మీద పడుతావు పాపం. అయ్యో నీకంటే ఎక్కువ బాబా రాఘవా. నాకే వస్తలే బాబా రాఘవా. నాకు ఇస్తలే బాబా రాఘవా. నాకు ఇస్తలే బాబా రాఘవా. నాతో అది బాబా రాఘవా. ఏ అమ్మా నీ పేరెరకలేదు, నీ ఊరెరకలేదు. ఇలా పూలదాన వేసిన పాపానికి పుట్టుకనాయిత దిగిపాయే. కొరగొమ్ము వేసిన పుణ్యాత్రాలు భయపడితే కొరగొమ్ము వేసిన కొరగొమ్ము పట్టుకొని నువ్వు మంచిదానే.
నేను మంచిదాన్ని, చాలా మంచిదాన్ని. నా పేరు రత్నంగి అంటారు.
పూలదాన పుట్టుకొని లేకపోతే కొరగొమ్ము ఎత్తరా వాళ్ళని? ఓ తాళం లేకపోతే ఇంకా లేకపోతే ఊరా నీకు ఎవరెత్తరా అంటారు. కొరగొమ్ము
గట్లా అర్థం చేసుకోవాలి మనిషి ఎవరు కాదు.
నువ్వు మంచిగా చెప్తుంది దానికి ఇంకా బంగారు తాళేడ పాడైన
మరి ఏడ పాడవుతుంది?
కొరగొమ్ము వేసిన అప్పుడే పుణ్యాత్రాలు అనుకున్నా నేను.
నేను మంచిదాన్ని.
నువ్వు మంచిదానా ఎవరో కొంప చేతులు పెట్టవాలని ఎరకలేదు. నువ్వు మంచిదానే ఎరక మా. అందుకే నువ్వు కొరగొమ్ము వేసినప్పుడు నీ బుద్ధిగా మంచిగా ఉన్నది అనుకున్నానే. బాబా బాబా అరే పర్వాలేదు, నువ్వు ఎంత మంచిదానివో నాకెరకైంది కానీ అగో నాకిచ్చే వస్తువు నాకిస్తే నేను వెళ్ళిపోతా, నా దారి నాది, నీ దారి నీది అని.
నీకు నాకు
ఏ ఏమంటివి? నీది నీకున్నది నాకు కనబడుతుంది.
గట్ల కాదు, అజ్జేరు నీకు ఇస్తా. రేపు పొద్దుగాల నువ్వు మళ్ళీ వచ్చినావనుకో, జున్ను తీసుకొస్తావని నాకు నమ్మకం ఏంది ఎట్లా?
అయితే మలకాన్ని నుంచి చూసుకుంటూ చూసుకుంటూ చూసుకుంటే ఇవన్నీ పల్లెలు తిరుక్కుంటూ వచ్చారు.
వచ్చిన
ఏడు దొరకలే. తెల్ల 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 బంగ్లాలు కనిపిస్తున్నాయి అని నీ దగ్గరికి వచ్చిన.
వచ్చిన
నేను మాల కిందనే ఉండి అడిగిన. నేను ఏమడిగినా, మాల మీద ఉన్నావు నువ్వు, ఒకసారి మాల దిగిరమ్మా. కానీ నువ్వు ఎందుకని వచ్చినావని నువ్వు అన్నావు. నేను అగ్గికంటే వచ్చినా నేను అన్నా.
అన్నావు.
అగ్గి నీకు ఎందుకని నువ్వు అన్నావు. జున్ను కలుసుకున్నాకని నేను అన్నా.
జున
జున్ను నువ్వు ఎట్లుంటుందని నువ్వు అన్నావు. తింటే తీయగా ఉంటుంది, చూస్తే తెల్లగా ఉంటుంది, కమ్మగా ఉంటుందని నేను అన్నా. జున్ను నాకు ఇత్తవా అని నువ్వు అన్నావు. అగ్గి నీకు ఇత్తా నువ్వు అన్నావు. జున్ను నాకు ఇస్తావు అంటే జున్ను నేను ఇత్త తీయనన్నా. నువ్వు నన్ను మాలెక్కించుకున్నావు. అయ్యో బావా మాలెక్కించుకున్నావు కానీ జున్ను నీకు ఇత్త కానీ ఆ అగ్గి నా చేతిలో పెట్టు నువ్వు. నీ నుంచి తప్పి
నేను మీ మొగళ్ళని అస్సలే నమ్మలేను. మొగళ్ళు తాగినాక ఒకటి మాట్లాడతారు, తాగింది దిగినాక ఒకటి మాట్లాడతారు.
నేను తీసామంటే చాసోమంటున్నది కాదు రాయరో.
బావా నువ్వు ఎటువంటి దాని అనుకున్నా కానీ
నేను మంచిదాన్ని.
ఈ అడవిలో నీకు ఏం తెలుసు అని నేను అనుకున్నా కానీ నాకంటే ఎక్కువ తెలిసిపోయింది.
నువ్వేం గెలుస్తావా?
నిజం, నాకంటే ఎక్కువ తెలిసిపోయింది. అయితే జర అగ్గి మనం పోతా.
అగ్గి కావాలంటే నా దగ్గర ఏదన్నా కుదబెట్టి పోతే నన్ను నమ్ముతా. నువ్వు మళ్ళీ నాకు దున్ను తీసుకొని వస్తావని నాకు నమ్మకం గట్లా.
ఏం కూడా పెట్టాలి, ఒకటి తీసుకో.
అది నాకెందుకు గది? నీ చేతిలో ఉన్నది ఏంటి అది?
మరి ఇదా బంగారు వలవాయిదం అంటారు.
ఆ బంగారు వలవాయం ఇక్కడ కుదబెట్టి పోతే
నువ్వంత పిస పిస చేయకు. ఈ అగ్గి కోసం అట ఈ వలవాయి మీద కుదబెడితే అక్కడ వానితోటి బాధ, వానితోటి బాధ, అందరితోటి బాధ. ఇది కుదబెడితే అగ్గి కోసం నేను ఇక్కడ పెట్టిపోతే రేపు మళ్ళీ అత్తను రానో తెలియదు. ఒక్కనాటి లెక్క.
ఏ ఒక్కనాడు కాదు, ఎప్పటి లెక్క ఏదన్నా కావచ్చు.
ఏంటి చెప్పండి లెక్క? ఏదన్నా కావచ్చంటే ఏమో మరి నీ కథ నీవు
అట్లా కాదు, నీ వలవాయుధం నాకు ఇచ్చిపోతున్న లెక్క, లేకుంటే నీతో నీది నాతో నాది, నీ బుద్ధి ఉంటే లెక్క, లేకుంటే లేదు పో.
బాగా డిమాండ్ చేయవచ్చు.
తెల్లారి దాకానే ఆలుమోవలు
బాగా డిమాండ్ చేస్తుంది. అయితే
గడికోటే రోజుకు వరదలుగా
నీకు అద్దాలు వచ్చినే వాయి, నువ్వు తాగుతలేపో.
అద్దాలు చదువుతలేరు.
అయితే నేను వస్తానమ్మా, పక్కా వస్తా, నీకు పక్కా దున్ను తీసుకొస్తా.
లేదు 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 లేదు,
నీకు ఎందుకు నన్ను నమ్ము మైహూనా?
నేను నమ్మితే ఉన్నదమ్ముడు అవుతుందేం పడవు.
ఏ అమ్ముకున్నాడు చేస్తాడు నన్ను నమ్మవా? నా ముఖం చూస్తే గట్ట కనిపిస్తలే.
లేదు లేదు, ఈ టైంలో అయితే అసలు నమ్మ. ఇప్పుడు ఈ ప్రస్తుతానికి నమ్మ.
ఎప్పుడు నమ్ము? అవి నా నమ్మపోతే ఇప్పుడు నిద్రలోకి వెళ్ళి వేసి నన్ను నమ్మవా? నువ్వు నమ్ముతావా? నమ్ము.
ఆయన పని పనులు వేసి నమ్ముతాను బట్టి
అవి నమ్ముతారట నన్ను. ఆయన గాయ తెలియని నమ్ముతుండు, నువ్వేంటి?
నమ్ముతావే. నీకు తెలియదాన్ని నేను నమ్మ, నీకు తెలియదాన్ని కాబట్టి నేను నమ్మ.
ఆయన తెలిసిన నమ్ముతుండు. ఆయన ఉంచుకోమని ఇక్కడ,
ఉంటావా?
ఉంచుకో మరి.
ఆయన ఇక్కడ కుదబెట్టుకో అంటున్నా, ఉంచుకోగా.
అదంతా అవసరం లేదు నాకు. అది బంగారు వలవాయి ఇక్కడ కుదబెట్టి పోతేనే నీకు అగ్గి వేరిస్తా.
ఈ బంగారు వలవాయిల కంటే అక్కడ ఏనుగటువంటి మనిషినే కూర్చుని పెడుతున్నాను నేను.
మనుషులకు ఇప్పుడు మాటతో విలువ లేదు, కాగితాలు ఏదన్నా కుదబెట్టిపోతేనే గదే విలువ అవుతుంది.
రాసి నువ్వేం రాసిస్తావు దానికి?
ఏం రాసిస్తే
ఏమో రాసిస్తారు
అంటాడు
మొత్తం ఆయన రాస్తాడు ఇక.
ఆయన, ఏమో రాసిస్తారు.
ఆయన, ఏది రాసిచ్చినా పని చేస్తట్లేదు.
ఎందుకు బాబా నీ పేరేమిటో అంటివి?
బాగానే రాస్తారు మొత్తం.
నా పేరు రత్నంగి.
రట్టంగి. ఇలా నీ పేరు చూస్తుంటేనే అగ్గి అగ్గి సాయ బొగ్గు బొగ్గు సాయ కొడుకు కన్నీసాల కళ్ళల్లో మెరుస్తుంది. బాబా రట్టంగి దేవి, నేను ఎన్ని చెప్పినా కానీ నా మాట ఒకనాడ వింటలేవు నీవు. ఇలా బంగారు వలవైనా ఇక్కడ పెడితే అగ్గిని చేతులు పెడతా మల్లయ్యాన వలకుతున్నావు నీవు. సరే పర్వాలేదు, అక్కడ నా భయాన్ని చూస్తున్నవాడే అక్కడ భయన్న చూడక ముందుకు భగవంత అగ్గి లేదు, దున్ను లేదు, ఏమి లేదా అని కానాడు భయ్యన్న ఎదురు చూస్తున్నవాడే. సరే పర్వాలేదు, నేను మళ్ళీ ఎప్పుడు రావాలి?
మళ్ళీ నువ్వు ఎప్పుడొస్తావు? అది నీకు బలవాయుధం అవసరం ఉన్నప్పుడే రా, జున్ను తీసుకొని.
ఇది ఏమురా లేని ఫిట్టింగ్ పెట్టారే ఇక్కడ అగ్గి కోసమైనా కానీ లేని ఫిట్టింగ్ పెట్టారా బంగారం అలవాయినది ఇక్కడ పెడితే అక్కడ వాంతోడు ఎంత కోసం ఉంటుందో అక్కడ.
తప్పది
నా బాధ నాకు, నీ బాధ నీకు.
వాస్తవం.
నీకు ఇంకేమైనా కావాలంటే ఎప్పుడు, ఇది మాత్రం అద్దుతి, ఇంకేమైనా కావాలంటే ఇచ్చిపోతా.
నీకు ఇంకా వేరే ఏదన్నా కావాలంటే ఇత్తగానే అగ్గి. ఇక
లేదు అగ్గితోటే నాకు కావాలి,
you can go. లేదు లేదు, అగ్గి అసలే అని నాకు నీ వలవాయంతోనే నాకు ఇక్కడ నమ్మకం.
అగ్గితోటే అక్కడ పని. ఇదేంటి దీంతో ఏం చేస్తావు నువ్వు?
అది ఏం చేసుకుంటా,
అగ్గితోటి అంటే నేను జున్ను కాల్చుకుంటా, దీంతో ఏం చేస్తావు?
నన్ను కరిగించుకుని నాగాలు చేపించుకుంటా, నీకు అవసరం అది?
నీ బాంచను దింగానే చేస్తారు పో, నీకు నగలు కావాలంటే చేస్తారు.
అందరు చేపించినాయి, అది నువ్వు చేపించినాయే కావాలి నాకు.
నేను చేయించలే. అబ్బా
టైం ఎట్లా వస్తుందో ఏం పడో చేపించేది.
బాబా, ఇలా ఈ రోజు బంగారం వల్ల బాయిన ఆ యొక్క బొక్కల సీరి కోట లోపల రక్తంగి చేతులు పెట్టిండు. అగ్గి చేతిలో పెట్టుకుండు కాదురా మల్లన్న, నేను మళ్ళా బంగారు వలమైన మాత్రం పైరము నువ్వు ఆయన బిత్తిరి బిత్తిరి చేసి ఆయన ఉడగొట్టు వాడకన్నా నువ్వు పోడు. భగవంతుడు మల్లికార్జునుడు అగ్గి మంత్రుడు చేత పట్టుకున్నాడే. ఏం చిన్నవాడు దేవుడు దేవరాలు మల్లరా, చిన్నవాడు దేవుడు దేవరాలు మల్లరా, దేవుడు అగ్గి మంత్రుడు చేతుల దేవుడు ఒక 50 నెలల 2 50 నెలల, అయ్యో ఒక 50 నెలల 2 50 నెలల, అయ్యో వాడు ఎలా వచ్చినా నేను ఎలా వచ్చినా బొక్కల తీరి కోడలు అగ్గి బంతులు చేత పట్టుకోని భగవంతుడు మల్లికార్జునుడు కానాడు కారణ పడి లోపల. అయ్యో సవరేటి మందన సవరేటి మంద సామి వరమంద దేవదేవుల మంద దేవుని వరమంద ముళ్ళు గర్ర మంద 300 లక్షలు నల్లగొర్ర మంద 40 లక్షలు తెల్లగొర్ర మంద 70 లక్షలేరా. అయ్యో మన వేడికి దేవుడు దేవుడు మన వేడికి దేవుడు దేవుడు ఎలా వచ్చరా. అయ్యయ్యో అన్నరా అయ్యయ్యో అన్నరా అయ్యయ్యో అన్నరా.
అగ్గిరేడు తెచ్చినా ఓ అన్నా బరికత్తి బయ్యన్న అగ్గిరేడు తీసుకొచ్చినా అన్నయ్యా, ఎలా దున్ను కాల్చి పెట్టా అన్నయ్యా. మరి బరికత్తి బయ్యన్న ఒరే తమ్ముడా మల్లికార్జున, ఎలా అగ్గి నువ్వు తీసుకొచ్చినావు గాని పాలు వండుకొని వచ్చి ఎప్పుడో పెట్టిండ్రా తమ్ముడా, నువ్వు ఎలా ఈ రోజు జున్నుగాలు రా తమ్ముడా, నీదేమంతా అయిపోయా అంటున్నాడు.
ఎంతగానో ఉంది అన్న చేరేసుకోలేవు.
అన్నా జున్నుగాలు అన్నాయే నేనే
నువ్వు కాకపోతే ఎవరు కలుస్తారు? నేనే.
ఇలా నేను అగ్గి గంత దూరం పోయి తీసుకొచ్చిన నీ అమ్మాయి దొంగ కోసారవా నన్ను
నీ దొంతనా దొంతనా కోసగాని
కొంచెమన్నారవా?
నీ మనకాడ ఉంటే పని నన్ను కోసటలేవు. ఎర్ర తెరండి గుర్రం ఎక్కుంటున్నాను. నువ్వు ఇక మంచిగా పోయినా తోబట్టుకుని పోయినా వచ్చినావు.
చూసినావా మానతుడు సోపతుండపోయినావు.
మళ్ళీ లేకపోతే
ఆగా గానాడు అయినా అగ్గి ఎలా ఈ రోజు తెచ్చినోను ఎలా జున్నుగాలు అన్నాడు గానాడు బరిగత్తి బయ్యన్న. మరి భగవంతుడు మల్లికార్జున అయినా గాని గానాడు పాలు తీసుకొని ఎరవచ్చిన గానాడు అగ్గిబంధు తీసుకొచ్చింది కాబట్టి ఏ చిన్నవాడు రా దేవుడు అయితేనా, చిన్నవాడు రా దేవుడు అయితేనా, ఏ అగ్గిలేని ఆ జున్ను అయితేనా, గానాడు అయినా గాని జున్ను కాస్తలే ఉన్నాడు భగవంతుడు రాజు మల్లన్న. రోజు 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 5 దుప్పల జున్ను కాల్చిన మల్లన్న అయినా గాని దేవుడు ఆరు దొప్పాలు జున్ను కలిసేనా, ఆరు దొప్పాలు జున్ను కలిసేనా. పరిగెత్తి భయన్న కెరక లేకుండా అక్కడ బొక్కల సీరి కోడలోప రట్టంగి ఒక జున్ను కావాలా అని అడిగింది కాబట్టి రోజు రోజు 5 దొప్పల జున్ను కలిసింది కాబట్టి ఆరో దొప్ప కాలవట్టే మల్లన్న. భయన్న చూడక ముందుకు గానాడు అయినా కానీ ఒక దొప్ప తీసుకున్నాడు గానాడు దొంగలు సుంచి లోపల పెట్టుకుండు భగవంతుడు మల్లన్న. ఆ గొంగర సుంచి లోపల పెట్టుకుని అన్నా బరిగత్తి భయ్యన్న అన్నా భయ్యన్న జున్ను కాల్చి పెట్టయ్యే వాళ్ళకి పెట్టుకున్న పెట్టుకోయిగా రోజు రోజు కాల్చినట్టు కాల్చిన పోయిగా
రోజు రోజు కాదు, నిన్న మొన్న ఎన్ని కాల్చిన? ఐదే కాల్చిన.
ఐదే కాల్చిన ఇలా కూడా ఐదే కాల్చిన
మరి ఇవాళ ఆరు ఆరు ఏమంటే ఆరు కాల్చి
షీ ఆరే కాల్చిన అక్కడ 5 దొప్పలే ఉండి అయ్యేది ఆ ఐదే కాల్చిన అన్నా భయ్యన్న 5 దొప్పల జున్ను కాల్చిన వారి గానాడు సంకటం అదే అదే చూసినవా గరక గానాడు భగవంతుడు మల్లికార్జునుడు.
ఐదు చెప్పలేనా?
మరి గొంగర సుంచి లోపలైన గాని గానాడు ఒక దొప్ప పెట్టుకుని 5 దొప్పలు భయ్యన్నకు ఇచ్చిండు. సరే తమ్ముడాని గానాడు చూసినవా బరికత్తి భయ్యన్న. మరి మంద పోసానికి మంద భైరోనికి గానాడు చూసినవా సవలచ్చ మందకైనా గాని గానాడు పెట్టిండు. ఒక రోజు కడుతుంది, 2 రోజులు కడుతుంది కాదురా దేవుడా. పరిగెత్తి భయ్యన్న గానాడు ఏమన పట్టెను ఓయమ్మా.
నా భయన్న ఎల్ల ఈ రోజు అన్నయ్యా, నిన్నగాక మొన్న అగ్గికి వేయిన కాడనే అన్నయ్యా. అన్నా నిన్ను అగ్గికి వేయిన కాడ బంగారు వలవాయం అక్కనే మరిచిపోయిన నేను. బంగారు వలవాయం తీసుకొని వత్తనే అన్నా భయ్యన్న ఈ మంద భైరవన్నయ్యా. అన్నా భయ్యన్న మందకైనా అగ్గికి వేయిన కాడ బంగారు వలవాయం అక్కనే మర్చిపోయినా. ఆ వలవాయం తీసుకొచ్చుకుంటా ఈ మంద ఒకసారి మంచిగా పైన మంచిగా చూసుకో.
ఏమని కానీ ఏ అమ్మాయి చేసిన అక్కడ నువ్వు అలాగే మరి చచ్చిన
లేకుంటే నువ్వు పోయి రాపో.
శ్రీ రామరామ, నేనేమై చేసింది, నేను ఎంత మంచిది నీకు ఎరకలేదా?
మాకు. మంచి మనిషి నువ్వు.
మరి నువ్వే పోయిరా పోయి నా మీద నమ్మకం లేకపోతే
బంగారు మనిషి దొరుకుతావు ఇక.
దొరకడు, వెతికినా దొరకడు నాడు ఉంటాడు, వెతికినా దొరకడు నాడు.
మరి లోకం మీద ఎట్లా దొరకడు.
మరి నువ్వే పోయిరా పోయి ఇదంతా నాకెందుకు బాధ?
అవి నీ చేతుల్లోనే ఉండి ఎట్లా మరి చచ్చినా చెప్పు నాకు.
చేతులు అంటే అది మాట్లాడింది, ఏ శిశి వాళ్ళు మాట్లాడింది.
పోతే
సుతపుతన వీనితోటి అంటే వీడు అసికతం అనుకున్నట్టే. అయితే వాళ్ళు మాట్లాడింది, వాళ్ళు మాట్లాడి ఎందుకు బిడ్డ అగ్గి అంటే దున్ను కాసుకుంటాం అని చెప్పిన.
మాట్లాడి
ఆ అగ్గి పట్టుకుని ఒప్పు ఈ బంగారు వలవాయి ఇట్లా పెట్టిన, ఈ అగ్గి పట్టుకుని ఆ వలవాయి వాటే మర్చిపోయి పాడైందే.
మర్చిపోయాడు తెచ్చుకోపో మరి. నేను నేనేమంటా మందక నేనెందుకు పోతా?
అయ్యో నువ్వు పోయినా పోయే, ఇది ఎట్టయినా పోడు, ఇది మనతో వదలదు, ఎట్టయినా పోమనాలే పోయే.
నాకేమన్నా ఆచారం నాకేమొచ్చింది మరి? నాకు సౌకర్యం నాతో కాదు నాతో నేను పోను, నాతో కాదు తెచ్చుడు.
మరి నువ్వు నా మీద నీకు నమ్మకం లేదు అప్పో
నేను మందకానే ఉంటా.
అందుకనే ఉంటావు.
మంద
ఇదే సమయం వరకు ఇదే నయ్యం భయ్యన్నా, నువ్వు అన్న మాట మంచిది ఉన్నది అన్నా. సరే నేనే పోతనే అన్నయ్యా, నేనే పోయే ఉన్నది అన్నయ్యా, నువ్వు అనే మంచిది అనుకున్నావు అన్నా, మంద పైనవరా అన్నా, నేను మళ్ళా వత్తనే అన్నయ్యా అని భగవంతుడు మల్లికార్జునుడు గారాడు హరి బాట పట్టిడు రా దేవుడు. దేవుడు మల్లన్న దేవరాజు మల్లన్న, దేవుడు మల్లన్న, అలా దేవరాజు మల్లన్న, దేవుడు మల్లన్న. హరి బాట వచ్చినాడే రాజు మల్లన్న, హరి బాట వచ్చినాడే రాజు మల్లన్న. నరజంగ కూర ఎడివి లోపల భగవంతుడు మల్లికార్జున వెళ్ళి పోనే వచ్చనమ్మా. చెట్టు పొడుగు గడ్డి ఉన్నది, గడ్డి పొడుగు చెట్టు ఉన్నది, గానాడు గానాడు పడివి లోపల మల్లన్న వెళ్ళి పోనే వచ్చనమ్మా. ఆహా కారండా పడివి లోపల రామ రామ, ఆ కారండా పడివి లోపల దేవుడే దేవుడా ఇరుగా దగ్గర అడిగల్లా పోత ఉన్నడే దేవరాలు వాళ్ళు.
ఒక్కల తీరి కోటకురా దేవరాజు మల్లు నరుడు కాదు దేవుడు నారాయణమూర్తి అగ్గి దేవుడు వల్ల ఎవతార పుత్రుడు పార్వతి గోమరుడు పర్వతాల మల్లికార్జునుడైన గాని ఒక్కల తీరి కోటకు దేవుడు ఏ మన మీద దేవుడు దేవుడు ఎలా వచ్చనా ఒకల తీరి కోటకైనా కానీ భగవంతుడు మల్లికార్జునుడు ఎలా వచ్చిండు. మన మీదకి ఏడవచ్చే వరకల్లా కానాడు చూసిన వారు రత్తంగి బారా రత్తంగి చూస్తుంటే పొడి చేటి పొద్దులు కనిపించబట్టి మెల్లిగా మెల్లిగా ఎలా కనిపించబట్టి అగ్గి అగ్గిసే బొగ్గు బొగ్గుసే కొరుకుతే కత్తిసారి కళ్ళల్లో పెడుతుంది. అయ్యో రత్తంగి ఏడు చూస్తున్న నీరంగా వత్తలో హారంగా వత్తలో అని తోబడి ఎదురు చూడవచ్చనా. అయ్యో రత్తంగి అయ్యో నే బావరా, అయ్యో నే బావరా, అయ్యగల్లా బావరా, ఏమగల్లా బావరా, నువ్వు చెప్పినట్టునా, నువ్వు చెప్పినట్టునా అగ్గి నువ్వు ఇచ్చిన బాబానికి బాబా నువ్వు చెప్పినట్టు దున్ను నేను తీసుకొచ్చిందే బాబా. ఎల్ల నేను నాది నాకు నీది నీకు,
లేదు లేదు, నాది నాకు, నీది నీకు.
ఏ నాది నాకు నీది నీకు.
ఎట్టయితే ఉంది, అయితే అయితే అయ్యో ఏం కావాలి?
ఇగో జున్ను తీసుకురమ్మంటిగా నువ్వు జున్ను వాళ్ళు ఏమంటున్నారు?
ఎట్టయితే మరి ఏం చెప్తా? వాళ్ళ బాధ వాళ్ళది, మన బాధ మనది.
జున్ను తీసుకొచ్చిన బామా నువ్వు చెప్పినట్టు అగ్గి నాకు ఇచ్చినావు, జున్ను తీసుకురమ్మన్నావు, నీకు జున్ను తీసుకొచ్చిన. నాది నాకు నీది నీకు, నాది ఏందో నాకు ఇయ్యే
ఇది నీకు ఇవ్వమంటావా?
పోతా.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇవ్వమంటావా?
ఇదేంది ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా నువ్వేమన్నావు అప్పుడు పోయినప్పుడు ఏమన్నావు?
సరఫరా చేయదని గొల్లకుర్మలు నేను అస్సలే నమ్మ.
ఓ ఇదేంది కథ, గొల్ల కురుమలు అస్సలకే నమ్మా అంటే ఇదేంది కథ? మేమేం పాపం చేసినా మేమన్నా నిన్నేమన్నా అన్నావా?
నమ్మదు కానీ వేరేటోళ్ళు నమ్ముతుంది.
వేరేటోళ్ళు అయితే పక్కా.
గొల్లకుర్మలు ఎందుకు నమ్మని
వేరే
ఎందుకమ్మా అంటే గొర్రె మేకలు కాసుకుంటే మీరు పోతుంటారు, గొర్రె మేకలు మీరు కాసుకుంటూ పోతుంటే మీకు చెత్త కూర తెలుసుకుంటాయి, చెత్త మందులు తెలుసుకుంటాయి, అన్ని రకాలు తెలుసుకుంటాయి.
అవు
కాబట్టి నన్ను మందులు ఎత్తి మలుపుకోవద్దేమో అని.
నువ్వు త్వరలో బయట కంటలు ఉన్నావని నిన్ను మందులు పెట్టుకుని మలుపుకొని పోతావా మేము?
ఎట్లా?
ఈ పాడతావు జరిగి పోతులు అవసరమా?
ఏ నిన్ను మందులు పెట్టుకొని మలుపుకోపోతావా మేము?
ఏమో చెప్పలే అర్థం.
నిన్ను మలుపుకపోకూడదు. నేను ఎందుకు వచ్చిన వెరికేనా? నువ్వు మంచిగున్నావని రాలేదు. నేను ఇక్కడ విట్ట వలవాయిదం తీసుకుపోదామని వచ్చిన. నాది నాకు, నీది నీకు. నువ్వేమన్నావు? నాకు జున్ను కావాలన్నావు. జున్ను నేను తీసుకొచ్చిన. బంగారు వలవాయిదం నాకు నాదికిచ్చే నా రాజ్యం నేను వెళ్ళిపోతా. నా పనేందో నేను చూసుకుంటా అక్కడ. ఇక్కడ నీ పనేందో నువ్వు చూసుకో. మేము లంగలం అయితే నువ్వు మంచోళ్ళ తోటేవో, ఎంతమంది తోడన్నా నాకు సంబంధం లేదు.
అందుకొరకు నువ్వు కొద్దిగా దున్ను నిన్ను వాళ్ళ మందే కలపచ్చు, మన మందులు అవ్వ ఇవ్వని కలుపుతారట. అందుకని కొద్దిగా తిని నాకు ఇస్తే నీ వాళ్ళ
గట్లా అంటున్నావు. నిన్నేమన్నా కలుపుకొచ్చినా కావచ్చు, మలుపుకుంటాను అనుకున్నావా?
అవి మరి కాదా డౌట్?
డౌటు నీకు ఆ డౌట్ కూడా ఉన్నదా?
కొద్దిగా పోయింది.
నిజమే. అయితే ఎవరు నమ్మవు మొగోళ్ళను?
ఏ సక్కరనమ్మా వద్దా పండుకున్న అసలనమ్మా.
అదే అట్లనా?
వాళ్ళు పొద్దుగా పోసి మూసి ఆ నైట్ పెట్టినా పెట్టిన
వాళ్ళు అంటే ఎందుకు నమ్మవు అంటే వాళ్ళు ఎప్పుడు వన్నేడు తిరగలేదా?
వాళ్ళు ఎప్పుడు ఏంది పోతారు పోతారు కదా.
అట్లనా?
అంటే పండేటోళ్ళు ఇష్టం ఉండదు, పోసి పడేటోళ్ళు ఇష్టం ఉండదు ఆమెకు.
అంటే మంద ఇష్టం అన్నట్టు.
బుక్కలు తినేటోళ్ళు అంటే ఇష్టం.
బాబా అది బారా ఎలా ఈ రోజు ఈ దున్ను లోపల ఏమో కలిపిన వారిని కరమానం ఉన్నదా అని. సరే పర్వాలేదు, ఈ యొక్క దున్ను అయినా కానీ నేను ఇంతది నీకింత ఇస్తా. అటువంటి చూసి నేను ఏమి కలపలేను. నేను ఇలా రోజున నా మాట నువ్వు నమ్ముతలేవు కాబట్టి.